ఆరు గ్యారంటీల అమలుకు బడ్జెట్లో కేటాయింపులపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఆయా హామీల అమలుకు ఏ మేరకు నిధులు కేటాయించాలనే గణాంకాలు సిద్ధం చేయాలని ఆర్థిక శాఖకు సూచించింది. ఈ నేపథ్యంలో ఒక్కో హామీ అమలుకు ఎంత వ్యయం అవుతుంది, మొత్తం ఆరు గ్యారంటీలకు ఎన్ని కోట్ల నిధులు కేటాయించాల్సి వస్తుందనే గణాంకాలను అధికారులు శాఖల వారీగా సేకరిస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజల నుంచి ఆరు గ్యారంటీల హామీలకు దరఖాస్తులను సేకరిస్తున్నారు. వీటిని విశ్లేషించిన మీదట రాష్ట్రంలో ఎంతమందికి ఆయా పథకాలను వర్తింపజేయాలనే విషయమై స్పష్టత రానుంది. ఈ ప్రక్రియ మరో 20 రోజుల్లో పూర్తవుతుందని అంచనా. అనంతరం బడ్జెట్లో ఏ మేరకు నిధులు కేటాయించాలనే అంశం కొలిక్కి వస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. ప్రధానంగా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు బ్యాంకు ఖాతాలో నెలకు 2,500 రూపాయల జమ, ఉచితంగా బస్సు ప్రయాణం, 500కే గ్యాస్ సిలిండర్, రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ, రైతు భరోసా పథకం కింద ఎకరానికి ఏడాదికి 15,000, వృద్ధులకు నెలకు 4,000 రూపాయల పింఛను, యువ వికాసం తదితర హామీల అమలుకు వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఎంత ఖర్చు అవుతుందనే లెక్కలను రూపొందించే పనిలో ఆర్థిక శాఖ నిమగ్నమైంది.